Hi viewers, welcome to K M Cine Talks. N T R అభిమానులకి ఒక భారీ శుభవార్త, ఒక మంచి శుభవార్తని మనం అయితే చాలా గట్టిగా చెప్పవచ్చు. అది ఏంటి అని అంటే NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఏదైతే ఉందో ఇప్పటికే కూడా ఆ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు అని అంటే ఇక్కడ ప్రశాంత్ నీల్ కర్ణాటక నుంచి వచ్చిన డైరెక్టర్, కానీ ఈ ప్రశాంత్ నీల్ అనే డైరెక్టర్ మొదట కేజీఎఫ్ కానీ, తర్వాత కేజీఎఫ్ టూ కానీ, తర్వాత ప్రభాస్తో సలార్ కానీ, ఈ మూడు చిత్రాలు కూడా ఇండియా వైజ్గా అంటే ఇండియాలో పాన్ ఇండియా మూవీస్ తీసే డైరెక్టర్లో టాప్ డైరెక్టర్ లిస్ట్లో ఈ ప్రశాంత్ నీల్ అనే డైరెక్టర్ అయితే జాయిన్ అయిపోయారు. ఈ మూడు సినిమాలు కూడా భారీ బడ్జెట్ సినిమాలు, భారీ హిట్ కొట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నాలుగో సినిమా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ప్రత్యేకించి కూడా జూనియర్ NTR వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతుంది. ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా జూనియర్ NTR కూడా ప్రత్యేకించి కూడా ఒక ఫ్యాన్ బేస్ అయితే ఉంది. ఆ ఫ్యాన్ బేస్ని ఆధారం చేసుకొని గతంలో త్రిబుల్ ఆర్లో కూడా NTR పర్ఫార్మెన్స్తో పాన్ ఇండియా లెవెల్లో తనకంటూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకోవడం అయితే జరిగింది. రీసెంట్గా వచ్చిన దేవరాలో కూడా మంచి బీజియంతో, మంచి యాక్షన్ సీన్స్తో తనకంటూ కూడా మంచి ముద్ర వేసుకోవడం అయితే జరిగింది. మరి ఈ ప్రశాంత్ నీల్ ఈ జూనియర్ NTR డైరెక్షన్లో ముఖ్యంగా వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా వేరే లెవెల్ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క అభిమాని కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఫ్యాన్స్కి ఆ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. కనీసం సినిమా పేరేంటి, టైటిల్ ఎలా ఉంటుంది, పోస్టర్ ఏ విధంగా ఉంటుంది, ట్రేజర్ ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ లుక్ ఏ విధంగా ఉంటుంది అనేటట్టు ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చే నెల అంటే మే ఇరవయో తారీఖు జూనియర్ NTR బర్త్డే రోజు ప్రత్యేకించి కూడా తన అభిమానులందరికీ కూడా జూనియర్ NTR అభిమానులే కానీ నందమూరి అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఫుల్ మీల్స్ పెట్టే విధంగా ప్రత్యేకించి కూడా జూనియర్ NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాకి టైటిల్ రిలీజ్ చేయడం జరుగుద్ది. ముఖ్యంగా టైటిల్ పోస్టర్ అంటే ఫస్ట్ లుక్ అనేది కూడా రిలీజ్ చేయడం జరుగుద్ది అనేటట్టు ఆల్రెడీ మూవీ టీం నుంచి అయితే ఒక డేట్ అనేది లాక్ చేస్తూ ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. NTR అభిమానులందరూ కూడా మే ఇరవయో తారీఖు వరకు కూడా ఎదురు చూడవలసిన అవసరం అవుతుంది. ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ జూనియర్ NTR కాంబినేషన్ రాబోతున్న సినిమా ఏదైతే ఉందో ఈ సినిమాకు ఇప్పటి వరకు కూడా డ్రాగన్ అనే పేరు బయట అయితే ప్రచారం జరుగుతుంది. కానీ దీని మీద మూవీ టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరూ కూడా స్పందించలేదు. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే మే ఇరవయో తారీఖు జూనియర్ NTR పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకించి కూడా అభిమానులందరికీ కూడా వాళ్ళు సంతోషించే విధంగా ప్రత్యేకించి కూడా ఆ రోజే టైటిల్ రిలీజ్ చేయడం జరుగుద్ది, ఆ రోజే ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరుగుద్ది అని చెప్పి మూవీ టీం నుంచి అయితే ఒక అప్డేట్ రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా జూనియర్ NTR అభిమానులందరూ కూడా మే ఇరవయో తారీఖు వరకు కూడా ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. ఆ రోజు ఒక రకమైన సెలబ్రేషన్స్ అయితే జూనియర్ NTR ఫ్యాన్స్ అయితే జరుపుకోబోతున్నారని చెప్పి మనమైతే గట్టిగా చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ప్రశాంత్ నీల్ డైరెక్షన్ అంటే ఒక రేంజ్లో ఉంటుందని చెప్పి అందరికీ తెలుసు. ఇటు జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ కూడా వేరే స్థాయిలో ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోయే సినిమా అనేది పాన్ ఇండియా స్థాయిలో భారీ కలెక్షన్లో ఒక మంచి హిట్ కొట్టాలని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరి మే ఇరవయో తారీఖు వరకు కూడా సినిమా టైటిల్ ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ లుక్ ఏ విధంగా ఉంటుంది, ముందుగా సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఏ విధంగా రీచ్ అవుతాయి, ఆ రెండు రివీల్ అయిన తర్వాత మనమైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే జూనియర్ ఎన్టీఆర్ రాబోయే సినిమా కోసం ఎదురు చూస్తున్న అభిమానులందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మే ఇరవయో తారీఖు వరకు కూడా, అంటే జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వరకు కూడా అభిమానులందరూ కూడా ఎదురు చూడాలి.